అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నుండి సావిత్రి గౌరీ వ్రతం ఆరంభం సందర్భంగా సావిత్రి గౌరీ వ్రతం యొక్క విశిష్టత, వ్రత విధానం గురించి తెలుసుకుందాము. పుష్యమాసం చాలా పునీతమైన మాసం. పుష్యమి నక్షత్రం శనేశ్వరుని నక్షత్రం. ఈ మాసంలో విష్ణువు, శివుడు, శని, సూర్యుడు, పితృదేవతలు భక్తుల చేత పూజలు అందుకుంటూ ఉంటారు. వ్రతం అంటే నియమం. వరం తనో దితి వ్రతం. నియమనిష్టలతో దేవీ దేవతలను పూజించి వారి అనుగ్రహం కోసం వ్రతాలు చేస్తూ ఉంటారు. వ్రతం ఏదైనా సంకల్పం ముఖ్యం. ఆధ్యాత్మిక మార్గం వైపు అడుగులు వేయటానికి వ్రతాలు సహాయపడతాయి. వ్రతాచరణ సమయంలో క్షమ, దయ, దాన, శౌచ, ఇంద్రియ నిగ్రహం, దేవీ పూజ మొదలైనవి ఆచరించినప్పుడే పుణ్యప్రాప్తి కలుగుతుంది. పుష్యమాసంలో ఆచరించే వ్రతాల్లో సావిత్రి గౌరీ వ్రతం చాలా ముఖ్యమైనది. స్త్రీలు తమ సౌభాగ్యం కలకాలం నిలవాలనే ఉద్దేశంతో ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఈ రోజున సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని పూజ గృహాన్ని గోమయంతో అలికి శుభ్రం చేసుకొని రంగవల్లులను తీర్చిదిద్దుతారు. తలకు నువ్వుల నూనె రాసుకొని ముఖానికి, కాళ్లకు మంగళసూత్రాలకు పసుపు రాసుకొని స్నానం చేస్తారు. పూజా మందిరానికి నాలుగు వైపులా లోపల పసుపు రాసి కుంకుమ దిద్ది మామిడాకులు కడతారు. మందిరం లోపల ఎత్తైన ఆసనాన్ని ఏర్పాటు చేసి పసుపు రాసి కుంకుమ పెట్టి నూతన వస్త్రాన్ని ఆసనంపై పరవాలి. ఆ వస్త్రంపై కలసాన్ని ఏర్పాటు చేసుకొని రాగి, వెండి, ఇత్తడి, బంగారంతో చేసిన ఏదో ఒక పాత్రను తీసుకొని పవిత్రమైన నీటితో లేదా బియ్యంతో నింపి దానిలో పసుపు వేసి కుంకుమ వేసి అలంకరించి సిద్ధం చేసుకొని కొబ్బరికాయలను అమర్చుకోవాలి. కొబ్బరికాయపై కొత్త వస్త్రం ఉంచి కలసానికి వెనుక గౌరీదేవి చిత్రపటాన్ని ఉంచుకోవాలి. కలసానికి ముందు భాగంలో పసుపుతో చేసిన గౌరీదేవి కుంకుమను అలంకరించి సిద్ధం చేసుకోవాలి. అలాగే పసుపు గణపతిని ఏర్పాటు చేసుకుని పూజకు కావలసిన వస్తువులను సిద్ధం చేసుకుని గణపతికి షోడోపచార పూజ చేసి అష్టోత్తరం లేదా సహస్ర సహస్రనామాలను చదువుకొని నైవేద్యం సమర్పించాలి. అనంతరం పసుపుతో చేసిన అమ్మవారికి షోడోపచార పూజ చేసి అష్టోత్తర సహస్రనామాలతో పూజించుకోవాలి. అమ్మవారికి తొమ్మిది రంగుల పువ్వులను, నవధాన్యాలను సమర్పించి పూజకు ముందు నవతోర గ్రంథ పూజ చేసుకోవాలి. నవ అనగా తొమ్మిది. తోరంలో తొమ్మిది ముడులు ఉంచాలి. తోర గ్రంథికి ప్రత్యేక మంత్రంతో అర్చించి ధరించాలి. అమ్మవారి అనుగ్రహం కలగడానికి మూడు తోరాలను సిద్ధం చేసుకుని ఒకటి పుణ్యస్త్రీకి కట్టి మరొకటి అమ్మవారికి కట్టి మిగిలిన తోరాన్ని పూజ చేసేవారు ధరించాలి.
అనంతరం అమ్మవారికి చందన తాంబూలాన్ని సమర్పించి ఫలము, పాయసం నైవేద్యాన్ని నివేదించాలి. ఆ తర్వాత అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, గాజులను సమర్పించి విధి విధానంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సంపద, సౌభాగ్యం సిద్ధిస్తాయని పురాణ వాచ. ఓం శ్రీ గౌరీపతియే నమః శివాయ.